ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ 11వ తేదీ నుంచి 20వ తేదీ వరకు కూడా గోచర ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి ఎలా ఉందనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూస్తే, ఈ రాశికి చెందిన జాతకులకు జన్మరాశిలోనే శని వక్రించి సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో గురుడు, పంచమంలో కుజుడు, అలాగే అష్టమంలో కేతువు, బుధుడు, రవి సంచారం చేస్తున్నారు. అలాగే శుక్రుడు భాగ్యంలో సంచారం చేస్తున్నాడు. మరి 10వ తేదీ నుంచి బుధుడు ఆయన తులారాశి ప్రవేశం చేస్తాడు. 13వ తేదీ నుంచి శుక్రుడు వృశ్చిక రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే 17వ తేదీ నుంచి రవి తులారాశి ప్రవేశం చేస్తాడు. 20వ తేదీ నుంచి కుజుడు కర్కాటక రాశి ప్రవేశం చేస్తాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి మరి సాధారణంగా ఇందులో 21 వీళ్ళకి ఒక చంద్రబలం మాత్రమే ఈ 10 రోజుల కాలంలో ఒక్క చంద్రబలం మాత్రమే ఎక్కువగా ఉంది. 20వ తారీఖు నుంచి మాత్రం కుజుడు షష్టమ స్థానంలోకి ప్రవేశం చేయటం వల్ల కుజుడు రాత్రికి వస్తాడు కాబట్టి ఆల్మోస్ట్ 20వ తేదీ అయిపోతుంది. ఆ కుజుడు 20వ తారీఖు నుంచి రావటం వల్ల అప్పటి నుంచి కుజుడు కుంభరాశి వాళ్ళకి బాగుంటుంది. అంటే 20వ తేదీ వరకు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి ఆల్మోస్ట్ ఒక్క చంద్రుడి యొక్క ప్రభావం వల్లే వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మిగతా గ్రహాలు ఏవి కూడా వీళ్ళకి అంత అనుకూలంగా ఉండవన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఎప్పుడైతే ఇప్పుడు అష్టమ రవి దోషం అనేది 17వ తేదీ వరకు కూడా వాళ్ళకి జరుగుతూ ఉంటుంది. ఈ అష్టమ రవి దోషం ఉండటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఆరోగ్యపరంగా ఏదో రకమైన ఇబ్బంది, ఏదో రకమైన అశాంతి, అసౌకర్యం ఉండటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ అష్టమ రవి దోషం వల్ల అనారోగ్యం, ఆ కలహాలు, గొడవలు, అధికారుల వల్ల భయం, అలాగే మనస్సు ఈ శరీరంలో బాగా వేడి బాగా పెరిగిపోవటం, అధికంగా వేడి పెరిగిపోవటం, శత్రువులతో సమస్యలు, అలాగే బంధువులు రాకపోకల వల్ల ధన నష్టం, ఇలాంటివన్నీ కూడా సంభవించడానికి అవకాశాలు ఉంటాయి. అయితే 17వ తేదీ నుంచి రవి తులారాశి ప్రవేశం చేస్తాడు. ఆ తులారాశి ప్రవేశం కూడా రవికి అది నీచస్థానం. ఆ నీచస్థానం వల్ల అది భాగ్యస్థానం. కుంభరాశి వాళ్ళకి అది భాగ్యస్థానం అయినప్పటికీ కూడా రవి అక్కడ నీచ స్థానంలో వచ్చి కూర్చున్నాడు. ఆ నీచ స్థానంలోకి వచ్చి కూర్చోవటం వల్ల ఖచ్చితంగా కూడా వీళ్ళకి అంటే దీర్ఘకాలికంగా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు మీ ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఎట్టి పరిస్థితిలో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే ఈ రాశి వాళ్ళకి ఈ 17వ తేదీ తర్వాత నుంచి మరి కుటుంబానికి దూరంగా వెళ్ళే పరిస్థితులు కూడా రావచ్చు. అంటే ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, అయితే గొడవల పరంగా కానీ, సాధ్యమైనంతకు గొడవలు, ఆ గొడవల వల్ల కానీ కుటుంబానికి దూరంగా వెళ్ళే పరిస్థితులు రావచ్చు. అలాగే ధన నష్టాన్ని కూడా కలిగించవచ్చు. అలాగే మీరు ఊహించిన విధంగా మీకు ఆసక్తి అంతా కూడా చెడు పనుల మీద మీ దృష్టి వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల 20వ తేదీ వరకు కూడా మరి ఈ రవి ఉన్నంతకాలం కూడా, రవి అష్టమ నవమ స్థానాల్లో ఉన్నంతకాలం కూడా కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మరో పక్కన శుక్రుడు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి 13వ తేదీ నుంచి వృశ్చిక రాశి ప్రవేశం చేస్తున్నాడు. అంటే దశమ స్థానంలోకి వస్తున్నాడు. ఈ దశమ స్థానంలోకి రావటం వల్ల శుక్రుడికి అది శత్రుక్షేత్రం. ఈ శత్రుక్షేత్రం వల్ల ఖచ్చితంగా కూడా ఆ కుజుడంటేనే గొడవలు, కుజుడంటేనే ఉద్రేకం, కుజుడంటేనే ఆవేశం. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి వీళ్ళకి కొంచెం సౌఖ్యహీనం కలగడానికి, విరోధాలు కలగడానికి, కలహాలు కలగడానికి, గొడవలు రావడానికి, అభిప్రాయ భేదాలు రావడానికి, ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇక బుధుడు కూడా 10వ తేదీ నుంచి తులారాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ తులారాశి ప్రవేశం చేయటం వల్ల ఆ బుధుడికి అది భాగ్యస్థానం అయింది. ఆ భాగ్యస్థానం అవటం వల్ల ఖచ్చితంగా కూడా గొడవలే. బుధుడంటేనే మాటను మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి, మాటను అదుపులో పెట్టుకోవాలి. మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా ఏదో విధంగా విఘ్నాలు కలగటం, అసౌకర్యం కలగటం, సమస్యలు రావటం, ఇబ్బందులు రావటం, మీ కీర్తి తగ్గిపోవటం, ఇలాంటి సోమరితనం పెరిగిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ఈ 10 రోజుల కాలంలో అంటే అక్టోబర్ 11 నుంచి 20వ తేదీ వరకు కూడా బుధ, శుక్ర, రవి ఈ 3 గ్రహాలు కూడా మీకు అంత అనుకూలంగా లేవు. దాంతోపాటు అష్టమంలో కేతువు కూడా ఉన్నాడు మీకు. కాకపోతే మీకు యోగించే గ్రహం ఏదైనా ఉంటే అది రాహు బాగా యోగిస్తాడు. గురుడు కూడా అంతంత మాత్రమే ఉంటుంది. గురుడు వల్ల కూడా మీకు పెద్దగా ఉపయోగం ఉండదు అన్న విషయాన్ని గమనించాలి. అక్టోబర్ 20వ తేదీ నుంచి మాత్రం కుజుడు యోగిస్తాడు. కాకపోతే కుజుడు వచ్చేటప్పటికి అక్టోబర్ 20వ తేదీ రాత్రికి వస్తాడు కాబట్టి ఆయన అక్టోబర్ 20 ఆల్మోస్ట్ అయిపోతుంది. అందువల్ల 21 నుంచి కుజుడు మీకు అందుకుంటాడు. అందువల్ల 20వ తేదీ వరకు కూడా ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు ఈ గ్రహాల వల్ల కొంచెం ఎంతో కొంత వాళ్ళు కొంచెం మానసికమైన ఆందోళన, మానసికమైన ఇబ్బంది, అభిప్రాయ భేదాలు, విరోధాలు, ఇలాంటివన్నీ కూడా కలగడానికి, ముఖ్యంగా మీ బంధువుల నుంచి, మీ స్నేహితుల నుంచి ఈ అభిప్రాయ భేదాలు అవటం, వాళ్ళు మీ మీద ద్వేషం పెంచుకోవటం, మిమ్మల్ని టార్గెట్ చేయటం, మీ మీద నిందలు వేయటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అయితే చంద్రుడు మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఎంతో కొంత మేలు చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా 13వ తేదీ మధ్యాహ్నం నుంచి 13వ తేదీ ఉదయం అంటే ఉదయం 10-11 గంటల ప్రాంతం నుంచి 15వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అంటే 11వ తేదీ నుంచి 20వ తేదీ మధ్యలో చంద్రుడు 13వ తేదీ ఉదయం 11 గంటల నుంచి 15వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాడు. అందువల్ల ఆ తేదీల్లో ఈ కుంభరాశికి చెందిన జాతకులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఆయా తేదీల్లో మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా అది శుభ ఫలితాలను ఇస్తుంది, సత్ఫలితాలను ఇస్తుంది, మంచి యోగదాయకంగా ఉంటుంది. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేయాల్సిన పనులన్నీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే 17వ తేదీ సాయంత్రం నుంచి 17వ తేదీ సాయంత్రం నుంచి, సాయంత్రం అంటే 4 ఆ ప్రాంతం నుంచి మళ్ళీ 19వ తేదీ రాత్రి వరకు కూడా 9 ఆ ప్రాంతం వరకు కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అంటే ఆ రోజుల్లో అంటే ఆయా తేదీలో అంటే 17వ తేదీ మధ్యాహ్నం 4 గంటల నుంచి 19వ తేదీ రాత్రి 9 గంటల వరకు కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు వీళ్ళకి సహాయ సహకారాలు మిత్రుల నుంచి కానీ బంధువుల నుంచి కానీ సహాయ సహకారాలు లభిస్తాయి.
ముఖ్యంగా మిత్రుల నుంచి సహాయ సహకారాలు లభించడానికి, ఒకవేళ మిగతా గ్రహాలు బాగాలేదు కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు ఏ పని చేసినా కూడా ధైర్యంగా సాహసవంతంగా మీరు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఏ కార్యక్రమం అయినా కూడా మీరు ధైర్యంగా చేస్తారు, ధైర్యంగా ముందుకు దూసుకుపోతారు. దానివల్ల ఎక్కువగా మంచి ఫలితాలు రావడానికి, ఆదాయం పెరగటానికి, అలాగే ఆరోగ్యం కూడా మీకు సహకరించడానికి, ఇలాంటి ఫలితాలన్నీ కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ముఖ్యంగా 13వ తేదీ మధ్యాహ్నం నుంచి 17వ తేదీ, 15వ తేదీ, 13వ తేదీ ఉదయం 11 గంటల కాడి నుంచి 15వ తేదీ మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా చాలా వరకు బ్రహ్మాండంగా ఉంటుంది ఆ 2.5 రోజులు. అలాగే 17వ తేదీ సాయంత్రం 4 గంటల నుంచి 19వ తేదీ రాత్రి 9 గంటల వరకు, అంటే ఆ 2.5 రోజులు. మొత్తం ఈ 10 రోజుల కాలంలో 5 రోజులు మాత్రం బాగుంటుంది. మిగతా 5 రోజులు మాత్రం కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా 11వ తేదీ నుంచి 13వ తేదీ ఉదయం 11 గంటల వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అనాలోచిత ఖర్చులు, అది మీకు ఆరోగ్యపరంగా కానివ్వండి, ఇతరత్ర పరంగా కానివ్వండి, మీకు ఖర్చులు పెరిగిపోతాయి. ఆ ఖర్చుల విషయంలో మాత్రం ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇతరుల నుంచి కూడా మరి గొడవలు రావడం కానీ, విరోధాలు పెరిగిపోవటం కానీ, అభిప్రాయ భేదాలు కానీ ఇలాంటివి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ధన నష్టం కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ విలువైన వస్తువులు ఏవైతున్నాయో అవి చోరీకి గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 19వ తేదీ అలాగే 15వ తేదీ మధ్యాహ్నం నుంచి 17వ తేదీ సాయంత్రం వరకు కూడా మరి మీ మాట విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏం మాట్లాడినా కూడా ఆచితూచి మాట్లాడాలి. అలాగే డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో కూడా చాలా కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానికి తోడు 19వ తేదీ రాత్రి 8 గంటల నుంచి కూడా ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క స్థిరాస్తులకు సంబంధించి, ఆ స్థిరాస్తులకి వాహనాలు కానీ, స్థిరాస్తులకు సంబంధించి కానీ మీరు తీసుకునే నిర్ణయాల విషయంలో మాత్రం ఆచితూచి అడుగులేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద అక్టోబరు 11వ తేదీ నుంచి 20వ తేదీ మధ్యలో కుంభరాశి వాళ్ళకి 5 రోజులు మాత్రమే వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. మిగతా 5 రోజులు మాత్రం కుంభరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ కుంభరాశి వాళ్ళు ఈ కాలంలో ఖచ్చితంగా కూడా ప్రతిరోజు కూడా మీరు బుధ, శుక్ర, రవి బుధ, శుక్ర, రవి, కుజ, కేతు జపం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే రోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయాన్ని పఠించండి, సూర్య నమస్కారాలు చేయండి. అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన క్రమం తప్పకుండా చేయండి. విఘ్నేశ్వర స్వామి వారికి బెల్లాన్ని నివేదించి మీరు ప్రతిరోజు కూడా దీపారాధన చేయండి. ఇలా చేయటం వల్ల మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల యొక్క తీవ్రత ఖచ్చితంగా తగ్గి తీరుతుంది. మీరు పరిపూర్ణమైన విశ్వాసంతో కనుక చేస్తే ఖచ్చితంగా ఆ సమస్యల తీవ్రత తగ్గి తీరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.